హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కౌసల్య చెల్ల వాళ్ళ ఇంటికి వచ్చాను. మా బావ శ్రీనివాస్ బావ. ఇక చాలా రోజులైంది మా బావను చూద్దామని వచ్చాను. ఇక మా స్పెషల్ మా బావగారు ఏం చేస్తారో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మా కౌసల్య చెల్లె మా బావ వాళ్ళ ఇంటికి వచ్చాను.
పెడితే ఆడ.
ఇగో
హాయ్ ఫ్రెండ్స్,
ఎంత మంచిగా ఇగో చూడండి ఏం చేశారు, చికెన్ మా చెల్లెళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్,
నిజంగా ఫ్రెండ్స్, ఇగో మా బావ శ్రీనివాస్ బావ.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా మా ఫిల్మ్ నగర్ బావగారు వచ్చారు.
హాయ్ ఫ్రెండ్స్.
ఇక మేము కూడా కొద్దిగా హ్యాపీగా మా బావ బావమరుదులం ఇట్లా చికెన్ ఫ్రై చేసింది వాళ్ళ చెల్లమ్మ, వాళ్ళ అన్నయ్య వచ్చిందన్న స్పెషల్గా.
అవపడతలేదే, పైకి లేపు.
చికెన్ కనబడుతుందా ఫ్రెండ్స్? ఇగో చూడండి, మా ఫిల్మ్ నగర్ బావగారు వచ్చిండు.
అంటే ఉండదీస్తాడని
ఫిల్మ్ నగర్ బావగారు వచ్చిండని ఇగో వాళ్ళ చెల్లయ్య చెల్లె చికెన్ ఫ్రై చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇక ఏం లేదు, మా బావగారికి మందు నడవది, ఒకటిదే వాటర్ గ్లాస్ చూస్తుంటాం.
ఒక్క నిమిషం బావ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
మా బావ ఒక దిక్కు పెడతాడా
పెట్టే ఆయన.
ఆన్ చేసిన.
అది బాటిల్ అంత బాటిల్ అంత
ఓకే. అల్లుడు గారు ఏం చేస్తున్నారు? మా అల్లుడిని తీద్దాం. ఇగో నా ప్రియమైన అల్లుడు. ఏం పేరు అల్లుడు గారు మీ పేరు?
రాజు.
రాజు. మా కౌసల్య చెల్ల వాళ్ళ కొడుకు, మా శ్రీనివాస్ బావ కౌసల్య చెల్లె వాళ్ళ కొడుకు మా రాజు అల్లుడు. చాలా మంచోడు. చెప్పినాను ఒక పాట పాడు రాజు, నీకు వచ్చింది పాట రాదు, ఏదో ఒకటి పాడు, నీకు మంచి
రాజు.
చిరంజీవి పాట పాడు, చిరంజీవి పాట పాడు, ఒక చిరంజీవి పాట పాడు,
పాట వస్తుంది, పాడు పాడు. సీన్ మామ కొరకు పాడవా ప్లీజ్? మా అల్లుడు పాడతాడు.
చిరంజీవి పాట పాడు నన్ను
పాడు ఒక రెండు ముచ్చట్లు పాడు. వీడియోలో రాదు రాదు అంటే వాళ్ళు పాడు పాడు
గ్యాంగ్ గ్యాంగ్ లీడర్ పాట పాడు. నేను చెయ్యేస్తే
అంతేనా? నేను డ్యాన్స్ చేస్తాను, నువ్వు ఎగురు, నువ్వు నువ్వు పాడు. ఒక్కసారి స్టెప్ చిరంజీవి స్టెప్ చూపి, చిరంజీవి స్టెప్ అయ్యి డ్యాన్స్ చెయ్యి చెయ్యి.
చిరంజీవి ఎట్లా స్టెప్ ఎత్తాడు?
ఇటు నుంచి ఇటు నుంచి ఇటు కనబడతలు, ఇటు ఇటు ఇక్కడ ఇక్కడ. ఓకే చెయ్యి స్టెప్
చిరంజీవి స్టెప్.
పాట
గ్యాంగ్ గ్యాంగ్ బజావో గ్యాంగ్ గ్యాంగ్.
ఏదో ఒకటి ఒక స్టెప్ వేయి, గ్యాంగ్ లీడర్ స్టెప్ వేయి.
పాట పాట
పాట పాట వస్తే స్ట్రైక్ పడుతుంది మనకు, ఏం లేదు ఉంటే ఒక స్టెప్ నేను చెప్తా. ఏయ్ డాన్స్ ఏ సూపర్. సంక్రాంతి శివరాత్రి డాన్స్ చేయాలి, ఏం కాదు నేను చేస్తా చూడు, కొద్ది అయినాక చూడు నా డాన్స్ ఎట్లా ఉంటుందో. చెల్లె మాట్లాడరా.
తలకాయ ఒక్కడే అవపడుతుంది అన్న.
అయ్యో వీడియో రన్నింగ్ అవుతుందమ్మా, మాట్లాడరా.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిలిం నగర్ సీనన్న మా ఇంటికి వచ్చిండు. ఫిలిం నగర్ సీనన్న వచ్చినందుకైతే మాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. చూడండి ఫిలిం నగర్ సీనన్నను.
ఓకే బావగారు మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఫిల్మ్నగర్ మా బావగారు వచ్చాడు. వచ్చిన సందర్భంగా ఇగో మేమిద్దరం మిలిటరీగా ఇగో ఇట్లా చికెన్, వాళ్ళ చెల్లె చికెన్ ఫ్రై చేసింది.
పైకి.
ఇగో మా బావగారుకు మందు వద్దంటుంటే కూడా లైట్గా మందు కూడా చూపిస్తున్నా.
వద్దు బావా, వద్దు బావా, వద్దు బావా, వద్దు బావా.
ఇగో పెగ్గు చుక్క ముక్క,
కాదు ఫ్రెండ్స్, అవి ఉట్టి నీళ్ళే. ఎందుకంటే మందు వీడియోలలో పెడితే ఒప్పుకోరంటే మామూలుగా నీళ్ళు కలిపి పెట్టినమాట.
ఇగో ముక్కలు అయితే తింటున్నాం ఫ్రెండ్స్.
ఈరోజు అయితే ఈరోజు అయితే మా ఇంటికి ఫిలిం నగర్ సీనన్న వచ్చిండు. వచ్చినందుకైతే మాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. వచ్చిండు, ఇప్పుడే వచ్చిండు. అన్నం తినమనంటే అన్నం ఇప్పుడు వద్దని అంటుండు. ఇగో వాళ్ళకైతే స్పెషల్ అయితే కోడి కూర, బావ బామ్మాళ్ళు ఇద్దరు కలిసి ఇగో చికెన్ అయితే వండుకో.
బావ బావమరుదులు.
చికెన్ చూపించన్నా ఉంటా.
నీ పేస్ కూడా చూపించు బాబు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో సార్ ఫ్రెండ్స్ చికెన్ ఎంత బాగుంది చూడు, మా చెల్లి వండింది.
ఇగో మా బావగారు వచ్చిన సందర్భంగా ఇగో ముక్కలు ముక్కలు పెట్టిన చుక్క వద్దట మా బావకు, ముక్కలు కావాలన్నాడు, ముక్కలు చేపించిన. ఓకేనా friends?
Thank you, Thank you బావా, thank you. ఎప్పటికీ మీ ప్రేమ ఎలాగ ఉండాలి, మంచి స్థాయిలో మనం ఉండాలి, అందరం బాగుండాలి.
అందరం యూట్యూబ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ యూట్యూబ్లో మన సీనన్న పరిచయం అయ్యిండు కదా.
యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరం ఇలా కలుసుకోవాలి.
సీనన్న పరిచయం అయి కూడా సంవత్సరం అయిపోతుంది. సీనన్ననైతే ఇప్పుడు రెండోసారి మా ఇంటికి రావడం చాలా ఆనందం అనిపిస్తుంది మాకైతే సీనన్న రావడము. ఓకేనా మన ఫ్రెండ్స్, మీరైతే ఎలా సంతోషిస్తుర్రో కామెంట్ చేయండి.
Thank you friends, అందరికీ నమస్కారం. ఇవి ఈరోజు ముచ్చట్లు.